అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ డెబ్బై ఎనిమిదో భాగం. రచయిత కన్నమ్మ గారు. అనిరుద్ ఎలా ఇవ్వవో నేను చూస్తానని అంటూ ఆమె చేతిలో ఉన్న ఆల్బమ్ తీసుకోవడానికి ట్రై చేస్తూ అనుకోకుండా ఆమెకి చేరువగా జరుగుతాడు. అజిత ఆల్బమ్ ఇవ్వకుండా చేతులు మార్చుతూ అనిరుద్ధాన్ని పట్టుకోవడానికి ట్రై చేసే పనిలో ఇద్దరూ ఒకరికి ఒకరు దగ్గరగా ఉన్నారు. విషయం గమనించరు. అనిరుద్ధ్కి ట్రై చేసి చేసి విసుగు వచ్చి ఒక్కసారిగా ఆమె మీదకి ఒరిగిపోయి ఆమె రెండు చేతుల్ని పట్టుకుంటాడు. అజిత కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూస్తూ ఆర్య అని తడబడుతూ అంటుంది. అనిరుద్ ఆమె వైపే చూస్తూ ఫోటోలో నన్ను చూడటానికి అంతగా ఎగ్జైట్ అవుతున్నావు ఎందుకు? అదేదో నేను నీకు డైరెక్ట్గా చూపిస్తానని తనకి ఇంకాస్త దగ్గరగా జరుగుతాడు. ఆర్య వద్దు వద్దు అని మెల్లిగా అంటుంది అజిత. ఎందుకొద్దు, ఇంతసేపు నన్ను చూస్తానని ఓ తహతహలాడిపోయావు కదా అని అంటాడు అనిరుద్. ఆర్య అది వేరు ఇది వేరు అని అంటుంది అజిత. ఎందుకు వేరవుతుంది అని అడుగుతాడు అనిరుద్. ఎందుకంటే అది నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఫోటో అది, కానీ ఇప్పుడు పెద్దగా అయ్యావు కదా అని అంటుంది అజిత. పెద్దగా అయితే ఏంటి, నేనే కదా అని ఆమె వైపే చూస్తూ అంటాడు అనిరుద్. లేదు, చిన్నప్పుడుగా ఉన్న నిన్ను చూడడం వేరు, ఇప్పుడు వేరు అని అంటుంది అజిత. లేదు, నాది పెద్దగా ఏమి తేడా లేదు, నువ్వు నన్ను డైరెక్ట్గా చూడొచ్చు అని అంటూ కన్ను గీటుతూ అంటాడు అనిరుద్. ప్లీజ్ ఆర్య ఏడిపించకు నన్ను అని అంటూ కళ్ళు వాల్చేస్తూ అంటుంది అజిత. నేను ఎక్కడ ఏడిపిస్తున్నాను చిన్నారి నిన్ను అని మెల్లిగా హస్కీగా ఆమె చెవుల దగ్గరకొచ్చి అంటాడు అనిరుద్. ఆర్య అని అంటూ కళ్ళు మూసేస్తూ కష్టంగా అంటుంది అజిత. చెప్పు చిన్నారి అని ఆమె చెంప మీదుగా తడి ముద్దులు అద్దుతూ ఉంటాడు అనిరుద్. ఆర్య ఏ ఏం చేస్తున్నావు అని తడబడుతూ అతని భుజం దగ్గర చెయ్యేసి అడుగుతుంది అజిత. నేనేం చేశాను చిన్నారి అని ఆమె పెదాల చివర అతని పెదాలు తాకించి తాకించినట్టుగా చేస్తూ అడుగుతాడు అనిరుద్. అతని షర్ట్ని గట్టిగా పట్టుకొని నలిపేస్తూ ఆర్య ప్లీజ్ అని కష్టంగా అంటుంది అజిత. ఆమె ఆర్యని ఆపమని అన్నట్టుగా కాకుండా ఇంకా ఏదో చెయ్యి అన్నట్టుగా అరిపిస్తూ ఉంటే ఊరిస్తున్న ఆమె పెదాలను అందుకొని ఆమె పెదాలలోని అమృతాన్ని చవిచూసే పనిలో పడతాడు అనిరుద్. ఆమె అతనికి సహకరిస్తూ అతనికి పోటీని ఇస్తూ అతన్ని అల్లుకుంటూ ఉంటుంది. ఆమె అతన్ని అల్లుకుపోవడంతో మృదువుగా ఉన్న ఆమె పెదాలను వదలలేక గాఢతను పెంచి ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి ఆమెని గోడకి బందీ చేస్తాడు. అతని చేతలకి ఆమెలో కలుగుతున్న స్పందన అతనిని ఇంకా ఇంకా మైకం కమ్మేలా చేస్తుంది. ఇద్దరూ అలా రేయ్ చిన్న అని అంటూ రూమ్లోకి వస్తూ వాళ్ళని అలా చూసి షాక్లో నేనేం చూడలేదు నేనేం చూడలేదు అని గట్టిగా అరుస్తుంది మను. తన అరుపు విని ఉలిక్కిపడి దూరం జరుగుతారు అనిరుద్ అజితలు ఇద్దరూ కూడా. ఉన్నపాటుగా అజిత అనిరుద్ని దూరంగా తోస్తుంది. ఇద్దరూ కూడా మను వైపు కంగారుగా చూస్తారు. మను చేతులు అడ్డు పెట్టుకొని ఉంటుంది. అజిత కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతూ సిగ్గుపడుతూ అక్కడి నుంచి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతుంది. చిన్నారి చిన్నారి అని అనిరుద్ పిలుస్తున్నా కూడా వినకుండా వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోవడంతో చిరుకోపంగా మను వైపే చూస్తూ ఒసై రాక్షసి అని పిలుస్తాడు అనిరుద్. అయిందా మీ రొమాన్స్ అని మెల్లిగా తన చేతుల్ని అడ్డు తీస్తూ అడుగుతుంది మను. ఎక్కడా నువ్వే మధ్యలో వచ్చేసావుగా అని కోపంగా అంటాడు అనిరుద్. రేయ్ మరీ అంతగా చెయ్యకు, అసలు పెళ్లి కాకుండానే తను నీ రూమ్లోకి రావడమే ఎక్కువ, ఇంకా నువ్వు ఎక్స్ట్రాలు చేస్తే విక్కీ నీ పెళ్లి చేస్తాడని బెడ్ మీద కూర్చుంటూ అంటుంది మను. అంత లేదు, డాడీకి మనం హద్దుల్లో ఉంటామని తెలుసు, అందుకే మన మీద నమ్మకంతో మనల్ని ఫ్రీడంతో పెంచారు అని అంటాడు అనిరుద్. మను అతని వైపే చూస్తూ ఆహా అందుకేనా ఇందాక అంత దూరం వెళ్ళావు అని టీస్ చేస్తూ అడుగుతుంది మను. ఒసేయ్ నువ్వు నాకు చెల్లివే, అలా మాట్లాడొచ్చా అని నోరుకి చెయ్యి అడ్డం పెట్టుకొని అడుగుతాడు అనిరుద్. మీరు చేస్తే తప్పులేదు కానీ నేను చూసింది తప్ప చెప్తే అని అంటూ మను అంటుంది. అంతగా ఏం చేశావని, జస్ట్ ముద్దు పెట్టుకున్నాం అంతే కదా అని దిక్కులు చూస్తూ అంటాడు అనిరుద్. రేయ్ సిగ్గు లేకపోతే సరి, జస్ట్ ముద్ద, ఇంకా అన్నీ కావాలి అని అనుకోలేదు, ఆగు ఇలా అంటున్నావు అని విక్కీతో చెప్తే నీకు చిన్నారికి ఇద్దరికీ పెళ్లి చేస్తాడు, అప్పుడు నీ తిక్క కుదురుతుంది అని చిరుకోపంగా అంటుంది మను. అంత పని చెయ్యవే తల్లి, నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలని లేదు అని అంటాడు అనిరుద్. అదేంట్రా అలా అంటున్నావు అని అడుగుతుంది మను. నిజమే కదా, తొందరగా పెళ్లి చేసుకొని ఏం చెయ్యాలి, ముందే చిన్నారి ఇంకా చిన్నపిల్లనే కదా అని అంటాడు అనిరుద్. మను చిన్నపిల్లనా, చిన్నపిల్లలా అనుకునే ఇంతసేపు అంత దగ్గరగా ఉన్నావా అని అడుగుతుంది అనిరుద్ని. అనిరుద్ మను తల మీద మొట్టికాయ వేసి ఒసేయ్ నేను చెప్పేది అలా కాదే, తను ఇంకా చదువుకుంటుంది కదా అని చెబుతున్నాను అంతే అని అంటాడు అనిరుద్. ఓహ్ అయితే చదువు అయ్యాక పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది మను. ఇప్పుడు ఇప్పుడు నా పెళ్లి గురించి ఎందుకే, తను ఇంకా నేను సెటిల్ అవ్వలేదు కదా, తన డ్రీమ్ తను రీచ్ అవ్వాలి, నా డ్రీమ్ నేను రీచ్ అవ్వాలి, తను ఫారిన్లో బిజినెస్ మేనేజ్మెంట్ చేయాలని అనుకుంది, అది అవ్వాలి, ఇంకా ఎన్నో ఉన్నాయి అని అంటాడు అనిరుద్. మను ఆలోచనలో పడుతుంది. అనిరుద్ మను ఏం మాట్లాడకపోవడం చూసి ఏమైంది, ఏం మాట్లాడడం లేదు ఎందుకు అని అడుగుతాడు. మధు గారు కూడా నన్ను లైఫ్లో సెటిల్ అవ్వమని అన్నారా, కానీ నాకు ఏం చెయ్యాలనేది తెలియడం లేదు అని అంటూ ఒక నాకంటూ ఒక క్లారిటీ లేదు అని అంటుంది. అనిరుద్ చిన్నగా నవ్వుతూ పిచ్చిదానా, ఇందులో అంతగా ఆలోచించడానికి ఏముంది, నీకు నచ్చిన ఫీల్డ్లోకి వెళ్ళు అని అంటాడు అనిరుద్. మను నచ్చిన ఫీల్డ్ అని అయోమయంగా చూస్తూ అడుగుతుంది. నాకు మేనేజ్మెంట్ ఇష్టం, అందుకే దాని మీదనే నేను దృష్టి పెడుతున్నాను. అన్నయ్యకి బిజినెస్ ఇష్టం కాబట్టి బిజినెస్ చూసుకుంటున్నాడు. అక్కకి డాక్టర్ ఫీల్డ్ ఇష్టం. అలా నీకు కూడా ఏదో ఒకటి ఇష్టం ఉండే ఉంటుంది కదా అని అంటాడు అనిరుద్. అలా నేను ఎప్పుడు ఏమీ అనుకోలేదు అని నీకు తెలుసు కదరా అని అంటుంది మను. అలా అయితే బావని అడుగు, బావ నిన్ను ఎలా చూడాలి అని అనుకుంటున్నాడో తెలుసుకో. నీకు బావ చెప్పింది నచ్చితే బావ చెప్పిన సైడ్కే వెళ్ళు అని అంటాడు అనిరుద్. మనుకి కూడా అదే కరెక్ట్ అనిపించి అదే చేస్తానని అంటుంది. అనిరుద్ ఇంకా మను అలా చాలా రోజుల తర్వాత మాటల్లో పడిపోతారు. దివి ఇంకా ధీరజ్ బెడ్ కానుకొని కూర్చొని ఒకరి కౌగిట్లో ఒకరు ఉంటారు. దివి ధీరజ్ గుండెల మీద తల పెట్టుకుని బావ అని పిలుస్తుంది. ధీరజ్ ఒక చేత్తో ఆమె కడుపు నిమురుతూ ఇంకో చెయ్యి ఆమె చుట్టూ వేసి ఆమెని పొదవు పట్టుకొని అని అంటాడు. నాకు కాస్త భయంగా ఉంది అని మెల్లిగా అంటుంది. మార్నింగ్ డాక్టర్ చెప్పిన విషయం గురించే ఆలోచిస్తున్నావా నువ్వు అని మెల్లిగా అడుగుతాడు. ఆమె చుబుకం దగ్గర చెయ్యి పెట్టి ఆమె తలని ఎత్తి కళ్ళలోకి చూస్తూ ధీరజ్. దివి అవును అన్నట్లుగా తలూపుతుంది. అవేమీ ఆలోచించకు, నువ్వు పిల్లలు క్షేమంగా ఉంటారు, నేను చెప్తున్నాను కదా అని ఆమె చెంప చిన్నగా నిమురుతూ అంటాడు ధీరజ్. దివి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటూ కానీ రిపోర్ట్స్ అలా చెప్పడం లేదు కదా బావా అని అంటుంది. ధీరజ్ ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి ఏయ్ ఏడవకు, నాకు కోపం వస్తుందని కాస్త సీరియస్గా అంటాడు. అతను ఆమెతో చెప్పలేదు కానీ అతను కూడా డాక్టర్ చెప్పిన విషయం గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. దివి ధీరజ్కి కాస్త దూరం జరుగుతూ నాకు చాలా భయంగా ఉంది బావా అని మెల్లిగా అంటుంది. ఏడవకు బేబీ, నువ్వు ఏడిస్తే నాకు ఎలానో ఉంటుంది తెలుసు కదా అని మెల్లిగా అంటాడు ధీరజ్. అయినా కూడా బాధపడుతూనే ఉంటుంది దివి. ధీరజ్ నువ్వు ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండి అన్నీ సెట్ అవుతాయి బేబీ, నువ్వేం కంగారు పడకు అని మెల్లిగా అంటాడు. నేను కన్సీవ్ అయినప్పుడే మెంటల్ స్ట్రెస్ తీసుకోకుండా ఉండి ఉంటే నాకు ఇప్పుడు ఇలాంటి కాంప్లికేషన్స్ ఏవి వచ్చేవే కాదు కదా అని బాధగా అంటుంది దివి. అందులో నీ తప్పు ఏముంది బేబీ, నా వల్లే నీకు అన్ని మెంటల్ టెన్షన్స్. నువ్వు కన్సీవ్ అయ్యావని తెలిసి కూడా నిన్ను జాగ్రత్తగా చూసుకోకపోవడం నా తప్పు అని బా బాధగా అంటాడు ధీరజ్. కాదు బావా, నీ తప్పు కాదు, డాక్టర్గా నాకు ఎలా ఉండాలో తెలిసి కూడా నేను జాగ్రత్తగా ఉండలేదు అని అంటుంది దివి. ధీరజ్ బాధగా నా తప్పులకు కూడా నువ్వే శిక్ష అనుభవిస్తున్నావు కదా అని అది నాకు బాధగా ఉంది అని అంటాడు. దివి బాధగా ఫీల్ అవుతుంది. ధీరజ్ రేపు డాక్టర్ని మళ్ళీ రమ్మని చెప్పారు కదా, నువ్వు ఇంకా ఆ విషయం గురించి ఆలోచించకు అని అంటాడు. బావా ఒకవేళ నాకు డెలివరీ టైంలో ఏమన్నా అయితే నువ్వు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటావు కదా అని మెల్లిగా అడుగుతుంది దివి. ఏయ్ ఏంటి ఆ మాటలు, నీకేం కాదు, డాక్టర్ సగం సగమే చెప్పారు కదా, నువ్వు పిల్లలు క్షేమంగా ఉన్నారు, ఉంటారు కూడా అని కాస్త గట్టిగానే అంటాడు ధీరజ్. దివి నువ్వు పక్కన ఉండగా నాకు ఏం కాదు అని నాకు తెలుసు బావా, కానీ అనుకోకుండా ఏమైనా అయితే మాత్రం నువ్వు వాళ్ళని బాగా చూసుకుంటావు కదా అని దివి మెల్లిగా అడుగుతుంది. బేబీ ప్లీజ్ ఇంకోసారి ఇలా మాట్లాడకు, నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను, నువ్వు ప్రమాదంలో పడేటట్టు అయితే అసలు మనకి పిల్లలు కూడా వద్దు అని భావోద్వేగంగా అంటాడు ధీరజ్. బావా ప్లీజ్ అలా మాట్లాడకు అని బాధగా అంటుంది దివి. ధీరజ్ నేను అలా మాట్లాడకుండా ఉండాలంటే నువ్వు నాకు దూరం అవుతావనే మాటలు మాట్లాడకూడదు అని కాస్త సీరియస్గానే అంటాడు. దివి అని బాధపడుతూ అతని గుండెల మీద తల ఆనించి, దేవుడా ఇప్పటికే చాలా బాధల నుండి బయటపడ్డాను, ఇప్పుడు మళ్ళీ నా బావకి నాకు మధ్య దూరం మాత్రం తీసుకొని రాకు అని అంటూ కళ్ళు మూసుకొని అనుకుంటుంది. ధీరజ్ తనకి జోకొడుతూ డాక్టర్ చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటాడు. మార్నింగ్ హాస్పిటల్కి చెకప్కి వెళ్తారు ధీరజ్ ఇంకా దివి. అక్కడ దివిని చెక్ చేసిన డాక్టర్, దివ్యాంశ నీ రిపోర్ట్స్ అన్నీ చూశాను, నీ బ్లడ్ ప్రెషర్ అనేది నార్మల్గా లేదు, నువ్వు ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి మెంటల్ ప్రెషర్ తీసుకున్నావు అనుకుంటా, దాని ఎఫెక్ట్ బేబీ మీద పడింది, దీనివల్ల బేబీ గ్రోత్ ఉండాల్సినంత లేదు, ఇలానే ఉంటే వాళ్ళ గ్రోత్ ఆగిపోయే ఛాన్స్ ఉంది, లేదా ప్రీమెచ్యూర్ డెలివరీ కూడా అవ్వచ్చు, ఇలాంటి సిచ్యువేషన్లో బేబీ ఇంకా మదర్ ఇద్దరు లైఫ్ రిస్క్లో పడుతుంది, నీ బీపీ ఇప్పుడు కంట్రోల్లో లేకపోతే నీకు అబార్షన్ చేయాల్సి వస్తుందని అంటారు. నో డాక్టర్ అలా అనకండి అని చెప్తుంది దివి. అవును డాక్టర్, తను జాగ్రత్తగానే ఉంది, అలాంటిది బేబీ బాగోకపోవడం ఏంటి అని అడుగుతాడు ధీరజ్. ధీరజ్ ప్రెగ్నెన్సీలో ఫస్ట్ ట్రైమిస్టర్ చాలా ముఖ్యం, ఆ టైంలోనే చాలా కేర్ అవసరం, అప్పుడు నెగ్లెక్ట్ చేస్తే సెకండ్ ఇంకా థర్డ్ ట్రైమిస్టర్లో కాంప్లికేషన్స్ వస్తాయి. ఇప్పుడు దివ్యాంశ కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉంది. ధీరజ్ కంగారుగా దివిని చూస్తూ ఇప్పుడు ఏం చేయమని అంటారని అడుగుతాడు. ఇప్పుడు మనం ఏం చేయలేం, మీరు ఇప్పటి నుంచి అయినా కాస్త జాగ్రత్తగా ఉండండి, టైం టు టైం తను తినడం ఇంకా మెడిసిన్స్ వేసుకునేలా చూడండి. వచ్చే వారం టిఫా స్కాన్ తీసినప్పుడు బేబీస్ గ్రోత్ ఇంకా అన్నీ చూసి ఏం చేయాలో చూద్దామని అంటారు. దివి ఇంకా ధీరజ్ అలాగే అని చెప్పి ఇంటికి బయలుదేరుతారు. ధీరజ్ పడుకున్న దివి వైపు చూస్తూ ఇప్పుడిప్పుడే మన లైఫ్ ఒక దారిలో పడుతుందని అనుకుంటే ఇంకో ఇబ్బంది మనకి ఎదురయ్యింది, ఎందుకు దివి మనకి ఇలా అవుతుంది, నా వల్ల ఊరికే నువ్వు ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఏది ఏమైనా నీకు పిల్లలకి మాత్రం ఏమీ కానివ్వను బేబీ అని అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి లాలనగా చిన్నగా ఆమె కడుపు నిమురుతూ ఆలోచనల నడుమ పడుకుంటాడు. బావా ప్లీజ్ వద్దు, నేను నడవను అని అంటున్న అద్విక్ వైపు ఏడుపు మొహం పెట్టుకుని చూస్తూ అంటుంది అద్దు, ఏదైనా కానీ వదిలేదే లేదు, నువ్వు బండెక్కు నడపడం నేర్చుకోవాల్సిందే అని అంటాడు అద్విక్.
కానీ నాకు భయంగా ఉందని భయపడుతూ అంటుంది అద్దు. భయం ఎందుకే, నేను నేర్పిస్తానని అంటున్నాను కదా అని అంటాడు. అద్దు ఇంకా ఏం చెప్పాలో తెలియక మౌనంగా అద్విక్తో కలిసి బయటకి వెళ్తుంది. ఇద్దరు బైక్ మీద సిటీ అవుట్స్కట్స్ దాకా చేరుకుంటారు. అద్దు బైక్ అడుగుతూ, ఈ బైక్ నేర్చుకోవడం చాలా కష్టం, అర్ధరాత్రి ఇలా బయటకి రావాలా అని అడుగుతుంది. అద్విక్ హెల్మెట్ తీస్తూ, నాకు టైం దొరికేదే ఇప్పుడు, అలాంటప్పుడు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నీకు నేర్పించాలి అని అంటాడు. నాకు నేర్చుకోవాలని లేదు కదా అని కాస్త ఫేస్ ఎలానో పెట్టి అంటుంది అద్దు. అద్దు ఆల్రెడీ నేర్చుకోవడానికి వచ్చాం, మళ్ళీ ఆ టాపిక్ తీసుకురాకు, రా వచ్చి కూర్చో అని అంటూ అతను బండి మీద కాస్త వెనక్కి జరిగితే ఆమె కూర్చోడానికి స్పేస్ ఇస్తూ అంటాడు. అద్దు తప్పదా అన్నట్టు అతను చూస్తూ ఉంటుంది. అద్విక్ తప్పదన్నట్టు చూడగానే ఒక నిట్టూర్పు విడిచి అతని ముందున్న ప్లేస్లో కూర్చుంటుంది. ఇదిగో ఇదిగో ఇది యాక్సిలేటర్, ఇవి బ్రేక్స్, ఇవి గేర్స్ అని ఒక్కో దాన్ని గురించి చెప్తూ ఉంటాడు అద్విక్. అని అంటుంది అద్దు. అద్విక్ ఆమె చేతులని అతని చేతులతో పట్టుకుని కీస్తో బైక్ని ఆన్ చేస్తాడు. అద్దు అతను దగ్గరగా ఉండేసరికి కాస్త బెరుగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ ఇలా ఆన్ చేయగానే బైక్ న్యూట్రల్గా ఉందా లేదా అనే విషయం తెలుసుకోవాలి అని ఆమె భుజం దగ్గర తలపెట్టి చెప్తూ ఉంటాడు. అతని గరుకు గడ్డం ఆమె చెంపల మీద కాస్త తాకుతూ ఉంటే తన శ్వాస భారం పెరుగుతూ ఉంటుంది. అద్విక్ అద్దు భావనలు పట్టించుకోకుండా మెల్లిగా అతని చేతులతో ఆమె చేతులను క్లచ్ ఇంకా యాక్సిలేటర్ మీద ఉంచి తనకి బండి ఎలా నడపాలో, కాళ్ళతో ఎలా గేర్ చేంజ్ చేయాలో చెబుతూ ఉంటాడు. అద్దు, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా అని అద్విక్ అద్దు వైపే చూస్తూ అడుగుతాడు. అద్దు ఆ అని అద్విక్ వైపే చూసి చెబుతుంది. అద్విక్ ఆమె వైపు చూసి నిజంగా నీకు అర్థమవుతుందా అని అడుగుతాడు. అద్దు ఊహు అని మెల్లిగా చెప్తుంది. అద్విక్ చిరుకోపంగా చూస్తూ అసలు నేను చెప్పేది నువ్వు విన్నావా అని అడుగుతాడు. అద్దు తల వంచుకొని లేదు అని మెల్లిగా అంటుంది. వినకుండా నీ ధ్యాస ఎక్కడుంది అని చిరుకోపంగా అడుగుతాడు. నువ్వింత దగ్గరగా ఉంటే నాకు కంగారు వచ్చేస్తుంది, నీ ఊపిరి మొత్తం నాకు తాకుతుంది, అందుకే వినలేకపోతున్నానని అంటుంది అద్దు. ఉఫ్, పిచ్చి ఆలోచనలు చేయకుండా నీకు ఇష్టం ఉండి నేర్చుకుంటున్నాను అని అనుకో, అప్పుడు ఈ కంగారు ఉండదు నీకు అని అంటాడు అద్విక్. అలాగే అని అంటుంది. అద్విక్ తనకి ఎలా నేర్పించాలో అలా నేర్పిస్తూ ఉంటాడు. అద్దు ముందు కాస్త తడబడినా మెల్లిగా అతను చెప్పే విషయం మీద శ్రద్ధ పెట్టి బండి తనే నడుపుతూ ఉంటుంది. బావా నాకు బండి నడపడం వచ్చేసిందని హ్యాపీగా ఫీల్ అవుతూ అంటుంది. అద్విక్ నవ్వుతూ చూసావా నీకు ఇష్టం ఉంటే ఎంత ఈజీగా నేర్చుకున్నావు అని అంటాడు. అద్దు అతని హెల్ప్ లేకుండా నడుపుతూ ఉంటే అద్విక్ ఆమె వెనుక కూర్చొని ఆమెని హత్తుకొని ఆమెతో మాటలు చెబుతూ ఉంటాడు. మను ఆలోచనలో ఉండడం చూసి ఏంటి మేడం ఏం ఆలోచిస్తున్నారు అని అంటూ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ అడుగుతాడు మధు. మను అతని భుజం మీద వాలి లైఫ్లో ఏదో ఒకటి చెయ్యని అందరూ అంటున్నారు కానీ నాకేం చేయాలో తెలియడం లేదు అని అంటుంది. మధు నవ్వుతూ ఆ విషయం గురించి అంతలా ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు. అవును, మీకు ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి, నేను అసలు ఏం చెయ్యగలను అని అడుగుతుంది మను. నీకు ఏదైనా విషయంలో ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు అని అంటాడు మధు. అది నాకు తెలిస్తే మిమ్మల్ని ఐడియా ఎందుకు అడుగుతాను నేను అని అతన్ని చూస్తూ అంటుంది మను. మధు తన వైపు తిరిగి నీకు కొన్ని ఫొటోస్ చూపిస్తాను చూడు అని అంటాడు. మను అయోమయంగా అతన్ని చూస్తూ ఏం ఫొటోస్ అని అడుగుతుంది. మధు ఆగు చూపిస్తున్నాను కదా అని అంటూ ఫోన్లో కొన్ని ఫొటోస్ చూపిస్తాడు. మను ఆ ఫొటోస్ చూస్తూ ఇవి మీ దగ్గరికి ఎలా వచ్చాయి అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. మధు నవ్వుతాడు. చెప్పండి, నేను కాలేజీ ఫెస్ట్లో ర్యాంప్ వాక్ చేసిన ఫొటోస్ మీ దగ్గరికి ఎలా వచ్చాయి అని మను అడుగుతుంది. మొన్న మీ ఇంట్లోనే ఉన్నాం కదా, అక్కడ కనిపించాయి. నువ్వు ఇందులో ఎలిగెంట్గా చాలా బాగున్నావు, అందుకే తీసి పెట్టుకున్నాను అని అంటాడు మధు. మను నవ్వుతూ కదా, నాకు కూడా అలానే అనిపించేది. నేను ర్యాంప్ చేసిన ప్రతిసారి నాలో కొత్త ఉత్సాహం వచ్చేది, నాకు నేను చాలా నచ్చేదాన్ని అని అంటుంది. ఓహ్ అని అంటాడు మధు. మను అదంతా ఓకే, కానీ ఇప్పుడు ఈ ఫొటోస్కి నేను అడిగిన విషయానికి సంబంధం ఏంటి అని ఆ ఫొటోస్ని చూస్తూ అంటుంది మను. మధు నవ్వుతూ అయితే ఇదే కెరియర్గా చేసుకో, మోడలింగ్ వైపు అడుగులు వేయి అని అంటాడు. మను షాకింగ్గా చూస్తూ ఏమంటున్నారు మధు గారు, నేను మోడలింగ్ వైపు వెళ్ళడం ఏంటి అని అంటుంది మధు. మను చెంప మీద చెయ్యేసి మను నీకు మోడలింగ్లో గొప్ప కెరియర్ ఉంది, నీలో ఆ గ్రేస్ కూడా ఉంది, అందుకే నేను నిన్ను అటువైపుకు వెళ్ళమని చెప్తున్నానని అంటాడు. కానీ మధు గారు అని అంటుంటే ఉష్ అని ఆమె నోటి మీద వేలు పెడతాడు మధు. నన్ను ఐడియా ఇవ్వమని అడిగావు, నేను ఇచ్చాను. నువ్వు ఇలా హౌస్ వైఫ్గా ఉండడం నాకు కూడా ఇష్టం లేదు, అందుకే నిన్ను ఆఫీస్కి తీసుకువెళ్ళాలని అనుకున్నాను. కానీ అనుకోకుండా మీ ఇంట్లో ఈ ఫొటోస్ కనపడ్డాయి, నీకు మోడలింగ్ సెట్ అవుతుంది అనిపించింది. నేనే ఆ విషయం మాట్లాడాలనుకునే లోపు నువ్వు మాట్లాడావని అంటాడు మధు. అప్పుడు అంటే నేను మిస్ని, కానీ ఇప్పుడు మీ మిస్సెస్ని కదా, ఇలా పెళ్ళయ్యాక మోడలింగ్ ఏం బాగుంటుందండి అని కాస్త మొహమాటంగా అంటుంది మను. మధు మను బుగ్గలు లాగుతూ పెళ్ళైతే చెయ్యొద్దు అని ఎవరైనా అన్నారా? లేదు కదా, పైగా నేనే నిన్ను చెయ్యమని అంటున్నాను కదా, ఇంకేం ఆలోచిస్తున్నావని అంటాడు. మను కాసేపు ఆలోచించి సరే ట్రై చేస్తానని చిన్నగా నవ్వుతూ అంటుంది మధు. That's my girl అని ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు. డాక్టర్ లోపల దివిని చెక్ చేస్తుంటే కంగారుగా బయటకు వచ్చిన ఎదురు చూస్తూ ఉంటాడు ధీరజ్. తనకి ఆ రోజు ఇంటర్నల్ చెకప్ కూడా ఉండడంతో చిన్నగా వినిపిస్తున్న దివి అరుపులకి ఆమె దగ్గరికి వెళ్ళలేక అతన్ని అతను కంట్రోల్ చేసుకుంటూ కూర్చున్నాడు. డాక్టర్ దివిని చెక్ చేసి వచ్చి రిపోర్ట్స్ అన్ని చూశాను. లాస్ట్ టైం తన థైరాయిడ్ అనేది నార్మల్గా లేదు, ఇప్పుడు నార్మల్కి వచ్చింది. బట్ మెడికేషన్ కంపల్సరీగా యూస్ చేస్తూ ఉండాలి. తనకి మొత్తం బెడ్ రెస్ట్ ఇవ్వండి, ప్రాపర్ డైట్ ఫాలో చేయండి అని అంటుంది. ధీరజ్ కాస్త రిలీఫ్ ఫీల్ అవుతూ అయితే ఇప్పుడు తనకి బేబీస్కి ఎలాంటి ప్రాబ్లం లేదు కదా డాక్టర్ అని అంటాడు. తను ఇలానే బ్యాలెన్స్డ్గా ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు ధీరజ్. తన మైండ్ స్టేబుల్గా ఉంటేనే బేబీస్ గ్రోత్ అనేది బాగుంటుంది. లేకపోతే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతాయని అంటుంది డాక్టర్. ధీరజ్ హా అని అంటాడు. దివి చీర సరిచేసుకుంటూ అప్పుడే అక్కడికి వచ్చి అతని పక్కన కూర్చుంటుంది. ధీరజ్ ఓకేనా అన్నట్టు చూస్తాడు. దివి చిన్నగా హా అన్నట్టు తలూపుతుంది. డాక్టర్ దివి వైపు చూసి, దివ్యాంశ ఆల్రెడీ నీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ప్లీజ్ నువ్వు ఎక్కువగా మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ స్ట్రెస్ తీసుకోకు. చెప్పాలంటే అసలు బెడ్ దిగకు. రెగ్యులర్గా చెకప్కి రా, టైం టు టైం తిని ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉండు అని అంటుంది డాక్టర్. దివి అలాగే డాక్టర్ అని అంటుంది. నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను డాక్టర్ అని ధీరజ్ అంటాడు. ఓకే, నీ హెల్త్ కోసమని ఇంజెక్షన్ సజెస్ట్ చేస్తున్నాను. ఆ ఇంజెక్షన్స్ తీసుకోవడం మర్చిపోకు, నీకే మంచిది అని అంటుంది దివి. ఓకే డాక్టర్ అని అంటుంది దివి. ధీరజ్ చేయి పట్టుకొని మెల్లిగా నడుస్తూ ఇప్పుడు నాకు హాయిగా ఉంది బావా అని అంటుంది. ధీరజ్ ఆమె చేతిని ముద్దాడి నాకు కూడా అని అంటాడు. దివికి తెలుసు ధీరజ్ తన గురించి ఎంతలా స్ట్రెస్ ఫీల్ అయ్యాడో. డాక్టర్ మెహతా అతన్ని స్ట్రెస్ తీసుకోకూడదు అని చెప్పిన దివికి కాంప్లికేషన్స్ రావచ్చని డాక్టర్ చెప్పిన దగ్గర నుంచి అతనికి అసలు మైండ్ సరిగ్గా పనిచేయలేదు. చాలా భయపడ్డాడు. అతని కంగారు ఇంకా భయం చూసి తను కూడా భయంగా ఫీల్ అయింది. అందుకే ఇప్పుడు వాళ్ళిద్దరికీ రిలీఫ్గా అనిపిస్తూ ఉంది. వాళ్ళు డాక్టర్ లాస్ట్ టైం చెకప్కి వచ్చినప్పుడు చెప్పిన మాటలు విని చాలా కంగారు పడ్డారు. ధీరజ్ అయితే ఏం చేస్తే బెటర్ అని గూగుల్ మొత్తం కూడా సెర్చ్ చేశాడు. అలా గూగుల్లో వచ్చిన టిప్స్తో దివి చేత మెడిటేషన్ చేయించడం, మంచి మ్యూజిక్ వినేలా చేయడం, మంచి ఫుడ్ తినేలా చేయడం లాంటివి చేయించాడు. తనకి ముందే థైరాయిడ్ ఉందని తెలియడంతో ఎలాంటి ఫుడ్ తింటే ప్రెగ్నెన్సీకి ఎఫెక్ట్ అవ్వదు అని తెలుసుకొని జాగ్రత్త పడుతూ వచ్చాడు ధీరజ్. దానికి ఫలితమే ఇప్పుడు దివికి వచ్చిన నార్మల్ రిపోర్ట్స్. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.